అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. మీకోసం ఈరోజు మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగా అలా తలకాయ వార్తలు చూసుకొని అటు ఇంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. ఆత్రం ఆత్రం తిన్నది పానీపూరి, అట్కాయించుకు పోయింది దవడ బొక్క. గియాల్నే అమరుడైండు మన శ్రీకాంతచారి, తలుసుకుందాం పారి ఓసారి. కృష్ణా జిల్లాలో ఇంత ఘటన, పానం తీసింది ఆ దొంగతనం నింద. ఆపదలో ఉన్న శ్రీలంక, పాడైపోయిన సరుకు పంపింది పాకిస్తాను. అమెరికాలో జరిగింది ఘోరం, పది మంది పిల్లల పానం తీసిందల్లా వ్యాక్సిను. అరే మా గల్లీలా ఓ చిన్న చాయ్ హోటల్ ఉంటుందిరా, గాడ చాయ్ తాగితే నా సామిరంగా స్వర్గమే. అరే మా గల్లీలో సుత పునుగుల బండి ఉంటుంది చూడు, గాడ ఒక్కసారి పునుగులు తింటే రప్ప రప్ప పది పేట్లు లాగిస్తాం మళ్ళా. గిట్లే ఉంటుంది కదన్నలా మన దోస్తులు కలిసినప్పుడు ముచ్చట్లు. మన ఇంటి చుట్టుపంటి ఉండే చిరుతిండ్లు, ఇక పానీపూరి అంటే అబ్బా అబ్బాయిల కన్నా అమ్మాయిలే ఎక్కువ కాయస్ చేస్తుంటారు కదా. అమ్మాయిలకు పానీపూరి బండి కంటపడిందా ఇక పానీపూరి వాడిని పంట వండినట్లు పోరిగా, మరి గట్ల తింటారు అమ్మాయిలుగా. ఇక చాలా పానీపూరి షాపులు బండ్లు సుత గీ అమ్మాయిల కాలేజీలు హాస్టళ్ళు స్కూళ్ళ అద్దనే పెడుతుంటారు ఇక, ఎందుకంటే వాళ్ళ తిండి గట్లుంటుంది మళ్ళా. మరి గీ పానీపూరిని చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఆత్రం ఆత్రంగా తింటుంటారు కదా. ఇక గట్ల తిన్న ఓ మహిళ ముచ్చటే ఇప్పుడు దేశం అంతటా బగ్గ వైరల్ అయింది పోయిరి. మరి గా ముచ్చటేందో ఓ పారి పోయి అరుచుకొని వద్దాం పారి.
గీ వార్త భలే గమ్మత్తుగుంది గాని అబ్బా జర్రుంటే పానం పోయేదుల్లా. ఇక ముచ్చట్ల కోదం పారి. మన వీధి పక్కన పానీపూరి బండి కనబడితే చాలు మనసు లాగేస్తుంటది కదా, నోరు కూడా ఊరుతుంటది కదా. ఎన్ని పనులున్నా పక్కన పెట్టి మరి ఆడ వారేసి మరి బండి కాడికి పోయి పానీపూరి తినాల్సిందే అని కొందరైతుంటారు. ఒక్క మాటలు చెప్పాలంటే స్ట్రీట్ ఫుడ్స్లో మనం అన్నిటికెళ్ళి చూస్తే గీ పానీపూరి అయితే very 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 special అనే చెప్పాలి. మరి సాయంత్రం అయితే చాలు, అంటే పొద్దు గూకితే చాలు పోరగాళ్ళ కాడికెళ్ళి పెద్దల దాకా పానీపూరి బండి దగ్గరకు పోయి జప్ప జప్ప ఉరికి మరి గా పానీపూరి అయితే తిన్నాకల్నే ముచ్చటంటారు. ఇక ముఖ్యంగా చూస్తే గిటు పక్కన పిజ్జాలు, గటు బర్గర్లు, గిటు కేఎఫ్సీలు ఉన్నా కూడా పానీపూరి పైనే పానమైతే గుంజుతుందిలా. అలానైతే ఒక మహిళకు ఒక ఎదురైన వింత ఘటననే ఇప్పుడు దేశవ్యాప్తంగా బగ్గ వైరల్ అవుతుంది. ఓ పారి చూడుర్రి.
గీ వార్తనైతే ఇన్నాక నాకైతే తెలుగు సామెతనైతే గుర్తుకొచ్చిందులా. ఎందుకు గిట్లా అంటున్నా అంటున్నారా? టైం బాలేనప్పుడు అరటి పండు తిన్నా కూడా నోట్లో ఉన్న పండ్లు కూడా ఇరుగుతాయి అంటారు కదా కొంతమంది పెద్దలు. అచ్చం గట్ట ఉన్నది గీ ముచ్చట. ఓ పారి చూడుర్రి, అదేన్నో అనుకుంటుర్రా? ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో ఏం జరిగిందంటే ఔరాయ జిల్లాలో ఇంకిలాదేవి అనే మహిళ తన కుటుంబ సభ్యులతో దగ్గరలో ఉన్న క్లినిక్ అయితే పోతుంది. ఇక తొవ్వ పొన్న పోయేటప్పుడు పానీపూరికి అంటబడుతుంది. ఇక ఎట్లయినా ఆకలి అవుతుంది కదా అని పానీపూరి తిందంపా అని పానీపూరి బండి దగ్గరకు పోతుంది. ఆమెతో పాటు వచ్చిన మహిళ ఎలాంటి ఇబ్బంది నీ బలంగా గోల్గప్పాలు తినేసింది. కానీ ఇంకిలా మాత్రం తినడంలో ఇబ్బంది పడ్డదట. మరి పెద్ద పానీపూరినైతే నోట్లో పెట్టుకునే క్రమంలోనే నోటి దవడ పక్కకు జరిగిందట. మరి గీ తెరిసిన నోరు తెరిసినట్లే ఉండిపోయిందట. నొప్పి భరించలేక ఆమె విలవిలలాడిపోయింది పోర్రి. ఇష్టమైన పానీపూరి తింటుండగా దవడలు పక్కకు జరిగి మహిళ ఓ నరకం చూసింది పోర్రి. తెరుచుకున్న నోరు మళ్ళీ మూత పడితే ఒట్టు, గా దవడ లాక ఒట్టుకి ఇక ఆమెదైతే ఓ బాధ కాదు పోన్రి. నొప్పితో విలవిల ఒట్టుకుపోయిందట పొల్ల. కానీ పానీపూరైతే దెబ్బకు డాక్టర్ కూడా చేతులెత్తేశాడంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోర్రి. ఇక ఈ ఘటన అయితే ఉత్తరప్రదేశ్లో జరిగిందుల్లా. ఇక గా డాక్టర్ చూత గిది క్రిటికల్ కేసు అని పెద్ద ఆసుపత్రికి పోవాలని ఆడికెళ్ళి తీసుకెళ్ళుండ్రు అన్నాడట. ఔరాయ జిల్లాలో ఒక మహిళ పానీపూరి తింటుండగా దవడ పక్కకు జరిగింది. మళ్ళా గీ ఘటనకు సంబంధించిన వీడియోనైతే ఇప్పుడు దేశవ్యాప్తంగా బాగా వైరల్ అవుతుందని చెప్పాలి. ఇక గీ వార్త విన్న పానీపూరి లవర్స్కి అయితే ఒక బుగులు కాదు పోండ్రి, ఒకంత భయంను సైతం రేకెత్తిస్తుందని చెప్పాలి. ఇక గీ కేసు చూసిన డాక్టర్లైతే ఇప్పటి వరకు ఇలాంటి కండిషన్ కేసు రాలేదని డాక్టర్లైతే చెప్పుకొచ్చిరట. ఆమె దవడను మూసే ప్రయత్నం చేసినా కూడా ఫలితం లేకుండా పోయిందని తేల్చి చెప్పిరట డాక్టర్లు. దవడ పక్కకు జరగడంతో చాలా సెన్సిటివ్గా మారిందట. ఇక గా విధంగా చెప్పాలంటే దవడ లాక్ అయిపోయిందని చెప్పాలి. ఇంకా రెండు గంటలు అయ్యి ఉంటే ఆమె జీవిడిసేదని డాక్టర్లు అయితే చెప్పుకొచ్చిరట. ఇక డాక్టర్లు ఆమె దవడను మళ్ళీ మున్పటికి తీసుకొచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిర్రట. మరి పానీపూరి ఇండియన్స్కు కూడా చాలా ఇష్టమైన స్నాక్స్ అయినప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా తినాలని, పెద్ద పూరీలను కూడా తినకపోవడమే మంచిదని మన డాక్టర్లు అయితే హెచ్చరించరని చెప్పాలి. మరి జరంత పానీపూర్లు ఎగబడి తినకుండా జరంత జాగ్రత్తగా చూసుకొని తినురని చెప్తున్నట్టు డాక్టర్లు.
తెలంగాణ ఉద్యమం గీ పేరు ఇనగానే మనందరికీ ముందుగాల జ్ఞాపకం వచ్చేది ఎవలంటే ఏమంటారు? మీరు కరెక్ట్గానే చెప్పిర్రు, ఆయనే. తెలంగాణల రాష్ట్రం ఉన్నంత వరకు గాయన పేరు మరవరు. ఒక్క ముక్కల చెప్పాలంటే తెలంగాణ వచ్చుడికి ఆయనే మొదటి అగ్గిరవ్వ. ఇక నివ్వురు గప్పిన నిప్పులా ఉన్న తెలంగాణ ఉద్యమంను ఉవ్వెత్తిన ఎగసిలా చేసిన అమరుడు అదేనల్లా మన తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు, తొలి అమరుడు శ్రీకాంతచారన్న. మనం గిప్పుడు గిట్లా ఉన్నామంటే గది ఆయన బలిదానం వల్లనే. మరి నాలుగు కోట్ల ప్రజలకు విముక్తిని తెచ్చిన వ్యక్తి. మన ఇంట్లో అన్నం కాడ వచ్చే గింతంత గంజి మీద పోతేనే అమ్మ అయ్య అంటాం కానీ కానీ మన శ్రీకాంత్ చారి మాత్రం బగబగ మండే అగ్గినే ముద్దాడి అమరుడైండిగా. గియాల మన శ్రీకాంత్ చారన్న వర్ధంతి. మరి ఓసారి అన్నని యాద్ చేసుకుందాం రండి.
తెలంగాణ ఉద్యమ చరిత్రలో అయితే అమరుల త్యాగాలకున్న స్థానం అపారమని చెప్పాలి. రెండు వేల తొమ్మిదిలో మళ్లీ వెలిగిన స్వరాష్ట్ర ఉద్యమానికి నాంది పలికింది శ్రీకాంతచారి చేసిన ఆత్మార్పణ. ఆయన బలి తర్వాత తెలంగాణ సమాజమంతా ఒక్కసారిగా ఒక్కటై అగ్గిరవ్వలలేసిందని చెప్పాలి. ఉద్యమం అనేది ఉధృతంగా చేసింది. సలసల మరుగుతున్న అగ్నిపర్వతం ఒక్కసారిగా పగిలితే ఎట్లుంటదో అలా అయ్యిందని చెప్పాలి. ఆయన చివరి క్షణాల్లో కూడా వలికిన బతికినా మళ్ళీ తెలంగాణ కోసం చేస్తా, బతికినా సచ్చినా తెలంగాణ కోసమే అని అనే మాటలు రాష్ట్ర ప్రజల హృదయాల్లో అగ్నిశిఖల్లా రగిలాయని చెప్పాలి. ఆయన ఒక్కరిని చూసే వేలాది యువత రోడ్లపైకి వచ్చి ఇది కేవలం రాజకీయ పోరాటం కాదు, స్వాభిమాన సమరమని నినాదించిర్రట. ఇక ముచ్చట్ల కోతే శ్రీకాంత్ చారి ఆత్మ బలిదానంతోనే నాటి తెలంగాణ ఉద్యమం అయితే ఉధృతంగా అయిందని బీసీ సంక్షేమ సంఘం సూర్యాపేట జిల్లా కమిటీ కన్వీనర్ ధూళిపాల ధనుంజయ నాయుడు అయితే అన్నారుల్లా. మరి తెలంగాణ మలిదశ తొలి విద్యార్థి అమరవీరుడు శ్రీకాంత్ చారి పదమూడవ వర్ధంతిని నేరేడుచర్ల పట్టణంలో జరిపారు. మరి ఈ కార్యక్రమానికి హాజరైన ఆయన చిత్రపటానికి కూడా పూలమాల వేసి నివాళులు కూడా అర్పించిరట. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర సాధన కోసం శ్రీకాంతచారి బలిదానం చేసుకుని ఉవ్వెత్తున ఉద్యమాన్నైతే రగిలించిండన్నారట. మరి అగ్నికి ఆహుతై తన ప్రతి క్షణాన్ని విప్లవాగ్నికి అంకితం చేశాడన్నారట. మరి మలిదశ తెలంగాణ ఉద్యమంలోనైతే తొలి అమరుడు కాసోజు శ్రీకాంత్ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే కేటీఆర్ నివాళులర్పించిండట. తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన కీలక ఘట్టాల్లో కాసోజు శ్రీకాంత్ చారి ఆత్మార్పణం ఒకటి అని ఆయన తెలుపుకొచ్చిండట. మరి తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నాన్ని సకాలం చేయడానికి తన శరీరాన్ని ఒక సమిదల చేసి ఆత్మార్పణం చేసిన కాసోజు శ్రీకాంత్ చారి త్యాగం తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే చిరకాలం నిలిచిపోతుందని అన్నారట. తెలంగాణ అమరవీరుడు కాసోజు శ్రీకాంతచారి వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులైతే తెలిపిండ్రట. మరి తెలంగాణ అమరవీరులకు జోహార్ అని వ్యాఖ్యానించిండ్రట. కాగా శ్రీకాంతచారి వర్ధంతి సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన చిత్రపటానికి బీఆర్ఎస్వి నాయకులు నివాళులు కూడా అర్పించిండ్రు. మరి ఈ కార్యక్రమంలో జగ్గయ్య, నాగారం ప్రశాంత్, మిథున్ ప్రశాంత్, శ్రీకాంత్ ముదిరాజ్, నాగేందర్ రావు, అవినాష్, రాకేష్, సాయి గౌడ్, రమేష్, సంతోష్ నాయక్, అనూష, సంధ్య, స్నేహ, స్రవంతి తదితర విద్యార్థి నాయకులు కూడా పాల్గొన్నారట. ఇక నాటి పాలకులు విధానాలకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణత్యాగం చేసి తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిండట శ్రీకాంత్ చారి. ఇక రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన రాష్ట్ర సాధనే లక్ష్యంగా జై తెలంగాణ అని నిలదీస్తూ ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నాడని గుర్తు చేసుకున్నారట ఓపారి. మరి సుమారు పన్నెండు వందల మంది చేసిన అపూర్వ ప్రాణ త్యాగాల ఫలితమే తెలంగాణ రాష్ట్రం అన్నారట. మరి.
అరేరే ఉట్టి పుణ్యానికే పానం పోయింది కదన్నల్లా. చీ చీ చీ, మరి గిట్లుంటారా అన్నల్లా మనుషులు? అరే పైసల కోసం పానం పోయినా పట్టింపు లేదన్నల్లా. అరే మరి గింత అన్యాయం ఉంటుందా? గోపారి గా తల్లి రోదన చూడురి. అరే పదిహేను వందలు పోయినాయి అని పక్కింటి పోరడిపై నిందేస్తే గా పోరడు ఉట్టిగానే పానం తీసుకుండు కదల్లా. గా పోరడు దొంగతనం చేసిండా లేదా అని చూడకుండానే నువ్వే దొంగ నువ్వే దొంగ అంటే ఎట్టుంటది? నలభై మందిలా నీ కొడుకు దొంగతనం చేసిండంటే గా తల్లిదండ్రులు ఎట్టుంటారు? గా పోరడు ఏమనుకుంటాడు? గా దొంగతనం చేసిండా లేదా అని తెలియకముందే బల్మిట్కి గా పోరడు జీవిడ్చిండు. మరి గా ముచ్చటేందో ఓ పారు అరుచుకొనొద్దాం పారి.
అరరే గీ కాలం పోరగాండ్లకు ఏం చెప్పబడతలేదు పోన్రి. మరి గీ పోరగాండ్లను కొట్టాలా తిట్టాలా ఏమనాలో కూడా అర్థమైతలేదు. మరి తల్లిదండ్రులు కూడా అలా కడుపుకి తిండే పెడుతుర్రు, వాళ్ళు గడ్డైతే తింటలేరు కదా, ఎందుకు ఇట్లా తిడుతున్నాను చూస్తున్నారా? ఉత్తి పుణ్యానకే పానం తీసుకుంటుర్రు, పానం ఉత్తిగా నత్తదా? గీ చిన్న వయసులా పనికి రాని పనులు చేసి వయసుకు మించిన పనులు చేస్తుంటే అదే వయసులో ఉన్న మరో పోరగాళ్ళు మాత్రం గిట్ల చిన్న చిన్న దానికి పెద్దదానికి అయితే బలిమీటికే ప్రాణాలు తీసుకుంటుర్రు. అందుకే తిడుతున్నారులా. దొంగతనం నిందతో పదవ తరగతి విద్యార్థి అయితే ఆత్మహత్య చేసుకుండు. ఇక ముచ్చట్ల కోదం పారి. ఇక గిది ఏడను అనుకుంటుర్రా? కృష్ణా జిల్లా పామరులోని ఎడదిబ్బ గ్రామంలో విషాద ఘటన చోటు చేసుకుందుర్రా. పదవ తరగతి విద్యార్థి కైలే యశ్వంత్ అయితే గా పక్కింటిపై వ్యక్తి బొట్టు సాంబశివరావు అయితే దొంగతనం నింద మోపిండట. గా నిందని మోయలేక యశ్వంత్ ఎవరు లేని సమయంలో ఇంట్లోనే ఊరేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడట. ఇక తమ ఇంట్లో కూడా పదిహేను వందలు పోయినాయని అది బాలుడు తీసుకున్నాడని కూడా ఆరోపించిండట సాంబశివరావు. ఇక తమ ఇంట్లో ఏది పోయినా నీదే బాధ్యత అంటూ కూడా బాలుడిని మరింత బెదిరించిండట పోరగాడు. ఇక ముచ్చట్ని ఇక పొలగాడు గంతటితోనే ఒడిసిపోతుంది అనుకోకనట్ట ఏం చేసిండంటే పుణ్యాత్తుడు తన బంధువైన రిటైర్డ్ ఏఎస్ఐతోనైతే ఫోన్ చేయించి గా పోరగానిపై అయితే ఒత్తిడి చేసిండట. మరి గీ సాంబశివరావు అయితే గా బెదిరింపులకు భయపడి మానసిక ఒత్తిడినైతే భరించలేక యశ్వంత్ అయితే మంగళవారం రాత్రి ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుండు. మరి మరి కుమారుడైతే మృతితో తల్లిదండ్రులైతే ఏమేడు పేడుతున్నారు చూడుర్రి, కన్నీరు మున్నూరిగా విలపిస్తురట. గీ ఘటన ఎడదిబ్బ గ్రామంలో తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పాలి. ఒక చిన్నారి ప్రాణమైతే అనవసరమైన నిందలతోని ముగియడం స్థానికులనైతే కలిచివేసిందని చెప్పాలి. ఇక గిది గిట్లుంటే చదువుకోవాల్సిన వయసులోనే ఒత్తిడి వేధింపులని తట్టుకోలేక విద్యార్థులైతే బలిమీటికి పానాలు తీసుకుంటుర్రని చెప్పాలి. ఇక అప్సిగూడలో అయితే పదవ తరగతి చదువుతున్న విద్యార్థి అయితే ఆత్మహత్య చేసుకుందుల్లా. మార్కులు తక్కువ వస్తున్నాయనైతే తల్లిదండ్రులు అయితే మందలించిర్రట. ఇక గది తట్టుకోలేక మనస్తాపానికి గురైన గా పిల్లనైతే బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్యకైతే పాల్పడిందట. ఈ విషయం తెలుసుకున్న పోలీసులైతే ఆ ఘటన స్థలానికి చేరుకొని పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి అయితే తరలించిర్రట. మరి అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా చేపట్టిర్రట. ఇక ఒకే రోజు నలుగురు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుండ్రని చెప్పాలి. ఇక గీ మూడు మరణాలకైతే వేరు వేరు కారణాలు ఉన్నాయి. మరి ఇక ఇదేందో చూడురి. బాచుపల్లి శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో అయితే వర్షాని ఇంటర్ విద్యార్థిని తన హాస్టల్ గదిలోనే తన చున్నీతోనే ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుందుల్లా. ఇక మరోవైపు చూస్తే నిజాంపేటలో మంజునాథ్ అనే పద్దెనిమిదేళ్ల ఇంటర్ చదువుతుంది, ఆత్మహత్య చేసుకుండ్రు. మరి మంజునాథ్ ప్రగతి నగర్లోని ప్రగతి జూనియర్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుండు. ప్రేమ వ్యవహారంలో అమ్మాయి అయితే తల్లి మరో మహిళ ఇంటికి వచ్చి వార్నింగ్ ఇవ్వడంతోనే మంజునాథ్ అయితే ఆత్మహత్య చేసుకున్నట్లయితే సమాచారం. మరి ఇంకో వైపు చూస్తే ఉస్మానియా యూనివర్సిటీలోనే ఓ విద్యార్థి అయితే ఆత్మహత్యకు పాల్పడిండ్రు. ఇక గీ ముచ్చట కూడా ఓ పారే చూడుర్రి. ఇక హుజూరాబాద్కు చెందిన విజ్ఞాన్ అనే విద్యార్థి ఓయూలో మైనింగ్ విభాగంలో సెకండ్ ఇయర్ చదువుతుండు. కాగా క్యాంపస్ లోనైతే ఓ షెట్టుకు విజ్ఞాన్ అయితే ఉరివేసుకొని ఆత్మహత్యకు పాల్పడిండు. మూడు డెడ్ బాడీలను కూడా గాంధీ ఆసుపత్రులకైతే పోస్ట్ మార్టం నిమిత్తం తరలించిరట. పిల్లలను కోల్పోయిన తల్లిదండ్రులైతే శోకసంద్రంలో మునిగిపోయినరు. మరి
సిగ్గులేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకేం తక్కువ అన్నదంటగా. ఇక ఇప్పుడు అచ్చం పాకిస్తాన్ ముచ్చట సుత గిట్లే ఉందల్లా. అరే మీకే గతిలేవురా అంటే పక్క దేశాలకు సాయం చేసుడోటి, సరే ఆపదలో ఉన్నదని సాయం చేస్తిరి, కానీ గా చేసింది ఏదో చక్కగా చేయొచ్చు కదా. అన్నీ సగం సగం పనులు, చదువు సందలేని పనులు నిజంగా సిగ్గుండాలి గిట్ల పంపేందుకు. అరే మళ్ళేమైంది అంటురులే కాదుల్లా, ఇప్పుడు మన కింద పొంటి దేశమైన శ్రీలంకలో బగ్గా ఆనలు కురుస్తున్నాయి కదా. ఇక గా ఆనలకు శ్రీలంక మొత్తం మునిగిపోయింది. ఇక ఇది చూసిన భారత్ వాయుసేన అటు ఆర్మీ కూడా రంగంలోకి దిగి శ్రీలంకను ఆదుకుంది. ఇక శ్రీలంకకు కావాల్సిన నిత్యావసర వస్తువులు పంపించింది సుత. ఇక గీ పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్టు భారత్ను చూసి పాకిస్తాన్ మాకేం తక్కువని మేం సుత సాయం చేస్తామని కొన్ని వస్తువులైతే పంపించిందట. ఇక గాన్నే మొదలైంది అసలు ముచ్చట. మరి గా ముచ్చటేందో మీరు సుత చూడురోసారి.
చీచీ, అసలు వీళ్ళు మనుషులేనా? పాక్ చేసిన గీ చిల్లర పని చూస్తే మొహం మీద మీరే ఉమ్మేస్తారు. మరి ఎందుకు గిట్లా అంటున్నాను చూస్తున్నారా? ఓ పారు మీరే చూడుర్రి. అంటే పాకిస్తాను తన నీచపు బుద్ధిని ఇంకా పోనిచ్చుకోలేదనే చెప్పాలి. ఓ పక్క తుఫాను తాకిడికైతే గురైన శ్రీలంక అష్ట కష్టాలు పడుతుంటే భారత్తోనైతే పాటుగా చాలా దేశాలు సహాయం చేసి ఆదుకున్నాయి. మరి మనం కూడా చేయకపోతే పరువు పోతుందని భావించిన పాకిస్తాన్ ముందుకొచ్చింది. వచ్చు వచ్చుడుతోనే మెట్టు దెబ్బలు తిన్నది. మరి ఇక ముచ్చట్ల కోతే పాకిస్తాన్ అయితే తన నీచపు బుద్ధిని పోనిచ్చుకోలేదుల్లా. ఓ పక్క తుఫాను దెబ్బకి గురైన శ్రీలంకనైతే అష్ట కష్టాలు పడుతున్న ముచ్చట అందరికి ఎరికే. ఇక ఆపత్కాలంలోనైతే ఆపద్ బాంధవుడుగా భారత్ అయితే ఆదుకుంటుంది మరి. ఇక భారత్కు గిది ఎప్పటి నుంచో ఉన్న అలవాటు సుత, మిత్రమ దేశం కదా, శత్రు దేశమా అని చూడదు. ఆపదలు ఉంటే వాళ్ళను ఆదుకోవడమే భారత్ మొదటి లక్ష్యం మరి. గట్లే ఇప్పుడు శ్రీలంకనైతే ఆదుకుంటుంది మరి. ఇక భారత్తో పాటు చాలా దేశాలు సుత సహాయం చేసి ఆదుకుంటున్నాయి మరి గీ శ్రీలంకను. ఇక ఏమనుకుంటుందో ఏమో గాని మనం కూడా చేయబోతే పరువు పోతుందని భావించిన పాకిస్తాన్ అయితే ముందుకొచ్చిందులా. అయితే గా దేశం పంపిన సహాయ సామగ్రిలో అయితే అన్ని ఎక్స్పైర్ డేట్లు అయిపోయిన వస్తువులు అయితే ఉన్నాయని కూడా చెప్పుకొచ్చిరట. కొలంబో అధికారులు అయితే గుర్తు చేసిరట గీ ముచ్చట్ని. అందులో నిత్యావసర సరుకుల తయారీ తేదీ కూడా రెండు వేల ఇరవై రెండు కాగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలకే ముగిసినట్లు కూడా ఉందట మరి. ఇక ఇంకాస్త ముచ్చట్లకు పోతే సైక్లోన్ దిత్వా బాధితులకైతే సహాయం అందించే ఉద్దేశంతోనే పంపిన ఆహార ప్యాకెట్లు, ఇతర నిత్యావసరాలు అన్ని ఎక్స్పైరీ డేట్లు అయిపోయినటువంటి దాటిపోయినట్లు కూడా శ్రీలంక అధికారులు కూడా చెప్పుకొచ్చిరట. ఈ విషయంపై అయితే శ్రీలంక విపత్తు నిర్వహణ గటు విదేశాంగ శాఖలైతే బగ్గ ఫైర్ అవుతుండ్రట మరి. ఇక గారయ్యింది. ఇక ఈ ఘటన పాకిస్తాన్కి అయితే అంతర్జాతీయ స్థాయిలో రాజకీయ ఇటు దౌత్యపరమైన ఇబ్బందులను కూడా తెచ్చిపెట్టిందని చెప్పాలి మరి. మరి మానవతా సహాయం అందించే విషయంలో ఈ రకమైన నిర్లక్ష్యం అవమాననీయమని కూడా నెటిజన్లు అయితే ఎడాపెడా అరుచుకుంటుండు పోండి. మరి ఇచ్చేదేదో ఇచ్చిండ్రు కానీ జరంత పనికొచ్చేటి ఇస్తే మంచిగా ఉంటది కదా అంటుర్రట. ఇక గిది గిట్లుంటే చేసిందే తప్పు, దానికి సరే తప్పైంది అనుకోకుండా పంపించినమని సర్ది చెప్పుకోక మీకు శతకాక పక్క దేశాలపై నూకుడెందుకని అంటారు గిదింటే. ఇక గీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన సరుకులనైతే శ్రీలంకకు పంపించేందుకు ఉపయోగించిన తమ విమానానికి భారత్ అయితే గగనతలాన్ని నిరాకరించిందంటూ కూడా పాక్ అయితే మరో తప్పుడు ప్రచారానికి అయితే తెరలేపిందట. మరి దీనిపై అయితే వెంటనే భారత్ రియాక్ట్ అయ్యింది మరి. మరి ముఖ్యంగా ఇటు చూస్తే శ్రీలంకకైతే మానవత సహాయం అందించాలనే దృక్పథంతోనే పాక్ అయితే విమానాలకు అనుమతులు ఇచ్చినట్లుగా భారత అధికారులు కూడా తేల్చి చెప్పుకొచ్చిరట. అంటే ఇటు పాకిస్తాన్ అయితే సోమవారం మధ్యాహ్నం ఒంటి గంటకు గగనతల అనుమతి కోసం అడిగితే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకే భారత్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది మరి.
ఇక పాకిస్తాన్ కు గిలాంటి పనులు చేసి విమర్శలు ఎదుర్కోవడం ఇదేం తొలిసారి కాదుల్లా. గా రెండు వేల పదిహేను నాడు చూస్తేనే నేపాల్ భూకంపం సమయంలో కూడా హిందూ మెజారిటీ దేశమైన నేపాల్కైతే బీఫ్ ఆధారిత రెడీ టు ఈట్ భోజనాన్ని పంపి అక్కడ ప్రజలు అయితే బగ్గ ఫైర్ అయినలట గల్గట్ల పంపితే. కాగా దిత్వా తుఫాను దాటికైతే శ్రీలంక అల్లాడుతోందుల్లా. గా దేశంలో అయితే కొండ చర్యలు విరిగిపడి మొత్తం ఇరవై ఐదు జిల్లాల్లో మూడు వందల అరవై ఆరు మందికి పైగా మరణించురుల్లా. గిదెక్కడ విచిత్రముల్లా, ఏం తక్కువ నాలుగు వందల మందికి పైగా గల్లంతైనరట. ఇక గీ జలప్రలయానికి శ్రీలంకనైతే అతలాకుతలం అయ్యిందనే చెప్పాలి. వేలాది ఇల్లు, రోడ్లు, వంతెనలైతే అన్ని కొట్టుకపోయినాయి పొరి. ఇక గీ దేశమైతే మునుపటిలాగా ఎప్పుడైతుందో మరి చూడాలే.
నీ ఫోటోకు దండయ్య, నీకు పిండం పెట్ట, నీకు గత్తర్ రాను, నీ కంట్ల కారం కొట్ట, నీ కాళ్లకు జట్టలు గుట్ట, నువ్వు మాయంగాను. ఓ ఏంది లచ్చక్క గట్ల తిడుతున్నావు అంటుర్లే. హా గిప్పుడు నేను చెప్పేది మీరు సుతైంటే మీరు నాకన్నా ఇంకా మంచి బూతులే తిడతారు మళ్ళా. మేమెందుకు తిడతాం, ఎవరినెందుకు ఎవరినో తిట్టేందుకు మాకెందుకు అంటుర్లే. లేకుంటే ఏంది మళ్ళా, ఏం తక్కువ రెండేళ్ళు పబ్లిక్ను ముప్పు తిప్పలు పెట్టింది. అయితే గీ ముచ్చటైనూరి గీ దునియాలనే ఉన్న పబ్లిక్ అంతట్ను లాక్డౌన్లా ఇంట్లోనే కూర్చోబెట్టిన మాయదారి గత్తర గురించే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. హా ఇప్పుడు గుర్తొచ్చింది కదా, మరి దునియాకే ఊపిరి ఆడకుండా చేసింది గా కరోనా మళ్ళా. ఇక గా కరోనా కాకుండా ఉండేందుకు కోవిడ్ నైన్టీన్ అనే వ్యాక్సిన్ సుతా వేసుకున్నాం కదా. ఇప్పుడు గా వ్యాక్సిన్లే చిన్నపిల్లల పానం తీస్తున్నాయి అంటలా. మరి గా ముచ్చటేందో ఓ పారిపోయి అరుచుకొని వద్దాం పారి.
హా ఇక మంచి వార్తనైతే పట్టుకొచ్చినుల్లా. ఏం వార్తనో కాదు చూడు రేందో, కరోనా కరోనా కరోనా. గీ కరోనాకి గత్తరచ్చిపోను ఏడికెళ్ళి మోపైందో గాని దునియానైతే మూడు చీరల నీళ్లు తాగిపిచ్చింది పొర్రి. మనిషిని మనిషిని చూసి భయం అంటే ఏందో పరిచయం చేసింది పొర్రి గీ మహమ్మారి. ఏం తక్కువ రెండేళ్ల పబ్లిక్ నైతే ఇంట్లోకెళ్ళి బయటకు రాకుండా చేసిందుల్లా. తొలుతనైతే ఫస్ట్ వేవ్ అంటూ వచ్చింది, గా తర్వాతనైతే సెకండ్ వేవ్ అంటూ మళ్ళో పారొచ్చింది. ఇక గా తర్వాతనైతే కరోనా థర్డ్ వేవ్ చూత వచ్చి అయితే ముక్కుకు మాస్క్ వేసే తిప్పలు పెట్టిందుర్రా. ఇక గిప్పుడు చాలా రోజులుగా మళ్ళీగా కరోనానైతే ఆర్తలోకి వచ్చిందుల్లా. ప్రపంచంలోనే అగ్రరాజ్యమైన అమెరికాలోనైతే కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ల భద్రతపై కూడా మరోసారి తీవ్ర ఆందోళనలు చెలరేగిందుల్లా. ముఖ్యంగా చూసుకుంటే చిన్నపిల్లలకు వేసిన కోవిడ్ టీకాల వల్ల కూడా తలెత్తిన తీవ్రమైన దుష్ప్రభావాలకు కూడా సంబంధించి ఒక అంతర్గత నివేదిక లీక్ అయిందట. మరి ఇక ఇప్పుడు గా నివేదిక ఏ దేశంలో కలకలం రేపిందుల్లా? ఇయగా కోవిడ్ అయితే పంతొమ్మిది టీకా తీసుకున్న తర్వాత కూడా కనీసం పది మంది చిన్నారులు కూడా మరణించినట్లయితే నివేదికల నోట వచ్చిందట. ఈ మరణాలకు కారణమైతే టీకా వేసుకున్న తర్వాత కూడా గుండె కండరాలకు వాపు వచ్చే అరుదైన సమస్య అని కూడా పేర్కొన్నట. మరి మరి కోవిడ్ వ్యాక్సిన్ భద్రతపై కూడా పిల్లల మరణాలకైతే లీక్ అయిన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం పార్రి. ఇక నివేదికలనైతే ఓ పారి చూస్తే ఏముందంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వ్యాక్సిన్ అడ్వర్జులు అయితే ఈవెంట్ రిపోర్టింగ్ సిస్టమ్ కైతే అందిన తొంభై ఆరు మంది పిల్లల మరణాల కేసులను అయితే విశ్లేషించిన తర్వాత అందులో కనీసం పది మంది పిల్లలైతే కోవిడ్ నైన్టీన్ టీకా తీసుకున్న తర్వాతనే దాని కారణంగానే మరణించి ఉండవచ్చు అని కూడా డాక్టర్లు అయితే చెప్పుకొచ్చిరట. మరి మరి కోవిడ్ పంతొమ్మిది టీకాలను పిల్లలను చంపాయని యుఎస్ ఎఫ్డిఏ తొలుతనైతే ఒప్పుకుందని గా రిపోర్టులు అయితే రాసుకొచ్చిండ్రట. అయితే గీ నివేదికలు గా బాధిత పిల్లల వయసు ఎంత, వారు ఏ కంపెనీ టీకా తీసుకుండ్రు, లేదా ఆ మరణాలకు టీకాకు మధ్య ఉన్న సంబంధాన్ని ఎఫ్డిఏ ఏ పద్ధతిలో నిర్ధారించిండ్రు అనే వివరాలైతే మెమోలో లేవనైతే చెప్పిండ్రట. మళ్ళా గీ డాక్యుమెంట్ అయితే అధికారికంగా విడుదల కాలేదు కానీ కేవలం అంతర్గత మెమో లీక్ అయినట్లయితే తెలుస్తోంది. మరి ఇంతకు ముందైతే గా యుఎస్ ఆరోగ్య సంస్థలు కోవిడ్ నైన్టీన్ టీకానైతే పిల్లలకు సురక్షితమని చెప్పుకొచ్చిండ్రు. అయితే గీ అంతర్గత నివేదిక లీక్ కావడంతోనైతే తల్లిదండ్రుల్లో ఒక ఆందోళన అయితే పెరిగిందట. గీ మెమో విడుదలైన తీరుపై కూడా ఇతర ఆరోగ్య నిపుణులైతే తీవ్ర విమర్శలైతే గుప్పిస్తుండట. మరి మరి గా పిల్లలైతే వ్యాక్సిన్ స్పెషలిస్ట్ డాక్టర్లు గీ మెమోను కూడా సైన్స్ బై ప్రెస్ రిలీజ్ గా కూడా చెప్తుర్రట. మరి ఇక గీ కీలకమైన వివరాలు లేకుండా ఇలాంటి క్లెయిమ్లు అయితే చేయడం బాధ్యత రాహిత్యమని ప్రమాదకరం అని కూడా అంటుర్రట. మరి ఒకవేళనైతే అసాధారణమైన క్లెయిమ్లు చేస్తుంటే దానికి తగిన అసాధారణమైన ఆధారాలు కూడా ఇవ్వాలనైతే డిమాండ్ చూత చేస్తుర్రట. మరి ఇక ఈ ఎఫ్డిఏలో అయితే గతంలో వ్యాక్సిన్ విభాగానికి కూడా అధిపతిగా ఉన్న డాక్టర్ మార్క్స్ ఈ memo anti vaccine play book నుంచి కూడా వచ్చినట్లుగా ఉందని, దీని రాజకీయ సర్వం ఆందోళనకరణమని వ్యాఖ్యానించిర్రట. మరి మరి వారియస్ డేటా అనేది కేవలం భద్రత సంకేతాలను గుర్తించడానికి మాత్రమేనని, మరణానికి ఖచ్చితమైన కారణాన్ని కూడా నిర్ధారించడానికి కాదనైతే స్పష్టం చేస్తుండట. మళ్ళా.
ఇక ఈ కోవిడ్ నైన్టీన్ వైరస్ సోకడం వల్లనట వచ్చే మయోకార్డిటిస్ చాలా సందర్భాల్లోనట టీకా వల్ల వచ్చే మయోకార్డిటిస్ కంటే మరింత తీవ్రంగా ఉంటుందని, టీకా సంబంధిత మయోకార్డిటిస్ కేసులలో కూడా పిల్లలు త్వరగా కోలుకున్నారని అంతకుముందు జరిగిన అధ్యయనాలైతే స్పష్టం చేసినాయట. మరి కోవిడ్ నైన్టీన్ ఇన్ఫెక్షన్తో మరణించిన పిల్లల సంఖ్య మెమోలోనైతే ప్రస్తావించిన పది మరణాల కంటే చాలా తక్కువ అని అయితే నిపుణులు గుర్తు చేసుకుంటారట. మరి ఈ ఘటనలో అయితే ముఖ్యంగా ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే యుఎస్లో వ్యాక్సిన్ ఆమోద ప్రక్రియలో అనేక ముఖ్యమైన మార్పులనైతే పరిగణలోనికి తీసుకున్నట్లు కూడా నివేదికలో వచ్చిందట. ఇక భవిష్యత్తులో క్లినికల్ ట్రయల్స్లో అన్ని వయసుల సమూహాల వ్యక్తులను చేర్చడం తప్పనిసరి చేయాలని, తద్వారా ఏదైనా దుష్ప్రభావాన్ని సకాలంలో గుర్తించవచ్చని కూడా వైద్యులు అంటుర్రట.
గివల్ల మీకోసం తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్ల మళ్ళీ మంచి మంచి ముచ్చట్లు అయితే తీసుకొస్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి బీఆర్కే న్యూస్. ఇది తెలుగోడి సత్తా, మళ్ళీ రేపత్తా. నమస్తే.